హలో ఎవ్రీవన్, మేమందరం లావణ్య వాళ్ళ హౌస్కి వచ్చాము తాంబూలం తీసుకోవడానికి. తను లాస్ట్ శుక్రవారం వ్రతం చేసుకుంది. ఫస్ట్ తను అమ్మవారిని ఎలా అలంకరించిందో చూపిస్తాను రండి. చాలా బాగున్నారు కదా. వచ్చిన వాళ్ళందరికీ తను ఫస్ట్ ఇలా బొట్టు పెట్టి, గంధం పెట్టి, కాళ్ళకి పసుపు కూడా రాస్తుంది.
మా ఫ్రెండ్స్ మేము రీల్ ప్రాక్టీస్ చేస్తున్నాం చూడండి.
కొన్ని వీడియో బైట్స్ ఉన్నాయి, అవి షేర్ చేస్తున్నాను. ఇలా కొన్ని సెల్ఫీ వీడియోస్లో తీసుకున్నాను.
ఓకే ఓకే అయితే
Okay, one two three start. చూడండి అమ్మా, లావణ్య వాళ్ళ ఇంటికి వస్తే ఏమేమి వస్తాయి.
నెక్స్ట్ ఇయర్ మిస్ అవ్వకుండా పూజకి పిలిస్తే రండి.
ఒకవేళ పిలవకపోతే ఎవరిని కాంటాక్ట్ అవ్వాలో తెలుసుకోండి.
నా దగ్గరికి రండి.
పూజకు రావాలనుకున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఎప్పటికి ఇలానే రండి.
పుచ్చుకుంటున్నమ్మ వాయన, పుచ్చుకుంటున్నమ్మ వాయన, పుచ్చుకుంటున్నమ్మ.
నేను ఈ బ్లౌజ్ చూసి మెస్మరైజ్ అయిపోయినాను.
వాడదాంలే. పుచ్చుకుంటున్నాము ఆయన, పుచ్చుకుంటున్నాము ఆయన, పుచ్చుకుంటున్నాము.
లాంగ్ ఫ్రాక్ లో పుచ్చుకుంటుంది వాయన.
బాగా సాంప్రదాయం.
తేజకి లావణ్య బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చింది.
పుచ్చుకుంటున్నాము ఆయన, పుచ్చుకుంటున్నాము ఆయన, పుచ్చుకుంటున్నాము.
ఓకే, అందరు అక్షింతలు తీసుకోండి.
ఓకే.
కాదు, అందరికి ఇచ్చి అక్కడ మధ్యలో అందరం ఇలా వేస్తాం. ఏ ఏ సినిమాటిక్ గా ఉంటది. నువ్వు మధ్యలో ఉండు, మధ్యలో ఉండు.
ఇక్కడ సెంటర్
పోలే అదిరిపోలే.
సౌజీ వాళ్ళ ఇంటికి వచ్చాను తాంబూలం తీసుకోవడానికి. బొట్టు పెట్టి గంధం రాసి కాళ్ళకి పసుపు కూడా పెట్టింది. అలానే తోరం కూడా కట్టింది. ఎందుకంటే ఫస్ట్ తాంబూలం నాకే ఇచ్చింది. సౌజీ వాళ్ళ అత్తయ్య ఇండియా నుంచి వచ్చారు.
పుచ్చుకుంటున్నాము పుచ్చుకుంటున్నామ్మ వాయనం.
ఇస్తున్నామ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామ్మ.
నా వాయనం పుచ్చుకుంది
మహాలక్ష్మి. దీర్ఘ సుమంగళి భవ. Whatever you want అవన్నీ.
సౌజీ ఇంటి అమ్మవారిని చూపిస్తాను. సో అమ్మవారికి పట్టు చీర కట్టి చాలా బాగా అలంకరించింది. పిల్లలకి పసుపు పెట్టి తాంబూలంలో నెయిల్ పాలిష్ ఇచ్చింది, వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా అనిపించడానికి.
Obviously pink. I told you.
మేమందరం కలిసి భార్గవి వాళ్ళ హౌస్కి వెళ్ళాము తాంబూలం తీసుకోవడానికి. అమ్మవారిని చూడండి, చాలా సింపుల్ అండ్ ఎక్స్ట్రాడినరీగా అలంకరించింది. యాజ్ యూజువల్ ఫుడ్ పెట్టి చంపేస్తుంది. మా ఇంటి అమ్మవారిని చూపిస్తాను రండి. నేను చాలా సింపుల్గానే డెకరేట్ చేశాను. జస్ట్ ఆర్చ్ పెట్టి డెకరేట్ చేశాను. అలానే కలసానికి అమ్మవారి ఫేస్ పెట్టి కొన్ని జ్యువెలరీ వేశాను. మెయిన్ ఈ స్మాల్ అమ్మవారి విగ్రహాన్ని లోటస్లో పెట్టాను. అంతేనండి.
తీసుకుంటున్నాము.
అవునా? ఎవరు వచ్చారు మా ఇంటికి?
మహాలక్ష్మి.
మహాలక్ష్మి.
ఓకే, పుచ్చుకుంటున్నామ్మ వాయనం.
వాయనం ఇస్తుంటుంది ఎవరు?
శ్రీ మహాలక్ష్మి.
Thank you Ruhika, thank you తల్లి.
మా ఇంటికి తాంబూలం తీసుకోవడానికి వచ్చిన మహాలక్ష్మిల పిక్చర్స్ అన్ని షేర్ చేస్తున్నాను. Hope you all like the video. Thank you.